మాతృదైవోభవ పితృదైవోభవ కుచుడు ఇరవై ఎనిమిదో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కన్యారాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడ పదకొండవ తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే నెల పదిహేను రోజుల పాటు ఆయన కన్యారాశిలోనే సంచారం చేస్తారు చివహం నుంచి కంజిలోకి మారారు కాబట్టి మారుతున్నారు కాబట్టి ఇక్కడ నెల ప్రతి రాశిలోనూ కూడా కుజుని యొక్క సంచారం నెల పదిహేను రోజుల పాటు ఉంటుంది ఒకరోజు ఇటులో తేడాలో నెల పదిహేను రోజుల పాటు సంచారం చేస్తూ ఉంటారు ఈ రాశి నుంచి ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారేటప్పుడు ఏ ఏ ఏ వాళ్ళకి ప్రయోజనకరంగా ఉంటుంది ఆయన యొక్క మార్పు ఏ ఏ రాశులు వారికి కొంచెం వ్యతిరేక ఫలితాలు ఇస్తారు అనేటటువంటిది మనం ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఇక్కడ కుజుడు ఎప్పుడు కూడా గోచారంలో కుజుడు ఎప్పుడు కూడా మూడే మూడు రాసుల్లో ఆయన యోగాన్ని ఇస్తారు విశేష దృష్టిలు ఉన్నాయి కానీ మూడు గ్రహాలకి నవగ్రహాలలో మూడు గ్రహాలకి విశేష దృష్టిలు ఉన్నాయి ఒకటి కుజుడైతే రెండు గురు అయితే మూడు శని భగవానుడు ఈ ముగ్గురికి విశేష దృష్టిలు ఉన్నాయి అంటే ముగ్గురికి ఒకే రకమైన విశేష దృష్టి లేదండి అందులో కామన్గా ఉండేటటువంటిది సప్తమ స్థానం మీద దృష్టి ఉంటుంది ఖచ్చితంగా ప్రతి గ్రహానికి రాహుకేతువులతో సహా అందరికీ కూడా ఏడో దృష్టి ఉంటుంది ఇక్కడ కుజుడికి ఉన్నటువంటి విశేష దృష్టిలు ఏంటి అన్నట్టయితే నాలుగు ఎనిమిది స్థానాలు విశేష దృష్టిలు అలాగే శరికి తీసుకున్నట్టయితే మూడు పది విశేష దృష్టి సామాన్య దృష్టి మామూలే సప్తమంలో ఇక గురువు కూడా అట్లాగనే ఐదు తొమ్మిది స్థానాలు విశేష దృష్టి కలిగి ఉంటాయి కానీ ఈ గోచార ఫలితాలలో విశేష దృష్టులు పరిగణనలోకి తీసుకోవాలి అనేటటువంటి విషయం మరి ఎక్కడ మనకి గోచరించదండి విశేష దృష్టిలు ఎక్కడ మరి చెప్పబడలేదు వాటి ఫలితాలు ఇలా విశేష దృష్టిని కూడా పరిగణలో తీసుకోవాలి అనేది అది కేవలం జాతకానికి మాత్రమే అని నా అభిప్రాయం ఒకవేళ ఎవరికైనా మన జ్యోతిష్య మిత్రులు తెలుసున్నట్టయితే తెలియజేస్తే దాన్ని కూడా పరిగణలో తీసుకోవచ్చు కానీ గోచారంలో నాకు తెలిసినంత వరకు మాత్రమో మీ విశేష దృష్టిలోనేవి లేవు ఏ దృష్టి సప్తమ దృష్టి అది ఏ దృష్టి ఎక్కడి నుంచి ఎవరికైతే ఏ ఏ రాసుల్లో ఉందో ఆ స్థానాన్ని బట్టే ఫలితం చెప్పబడుతోంది తప్పితే విశేష దృష్టిని గురించి ఆయన ఎక్కడున్నారో అనేసి దాన్ని బట్టి సప్తం అదే కుజుడి గురించి అయితే నాలుగు ఎనిమిది స్థానాలు అవి ఎక్కడ చెప్పబడినట్టుగా లేదండి మరి నాకు తెలిసినంత వరకు సుమారుగా నాకు కూడా ఇంచుమించుగా ఒక ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది కానీ ఎక్కడ మరి తగలేదు మిత్రులు ఎవరో తెలియజేస్తే సరిదిద్దుకుంటాను నేను నిత్యము విద్యార్థి నేను నిత్య విద్యార్థి ఎప్పుడు కొత్త విషయం తెలుసుకోవాలి అనేటటువంటి ఒక తహతహ ఉన్నటువంటి వాడిని కాబట్టి ఇక్కడ మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కొంచెం దయచేసి నా నెంబరు కింద ఉంటుంది కాబట్టి అక్కడ మీరు కూర్చోండి దయచేసి తెలియజేయండి ఎక్కడ నాకు తెలిసినంత వరకు లేదు మరి సరే ఓకే ముందుకు వెళ్తాం ఇప్పుడు ముఖ్యంగా మేషరాశితోటి మనం చెప్పుకోవడం అనేది ఒక సాంప్రదాయంగా వస్తుంది కాబట్టి ఇప్పుడు కూడా ఇప్పుడు ఈయన కన్యారాశిలో ప్రవేశించారు ప్రవేశిస్తున్నారు కాబట్టి మొదటి నుంచి మనం మేషరాశి నుంచే ప్రారంభం చేయడం ఒక సాంప్రదాయంగా వస్తుంది కాబట్టి మేషరాశి నుంచే ప్రారంభం చేసుకుందాం మేషరాశి వారికి కుజుడు సష్టమ స్థానంలో అంటే ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నారు ఎప్పటి నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి నెల పదిహేను రోజుల పాటు అక్కడే సంచారం చేస్తున్నారు అయితే ఈ ఆరవ స్థానంలో కుజుడు ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మేషరాశి మేషరాశి వారికి అన్నట్టయితే ఇక్కడ కుజుడు కుజుడు స్థానంలో ఉన్నందువల్ల వస్త్ర లాభో ధాన్యలాభ లాభ యశస్త మనో మనో ఉల్లాసో ధర్మసిద్ధి షష్టమస్తే కుజే భవేతు షష్టమస్తే అంటే ఆరవ స్థానంలో కనుక ఉన్నట్టయితే కుజుడు ఏమవుతుంది అంటే వస్త్ర లాభ అంటే వస్త్రం నూతన వస్త్రాలు కొనుక్కోనే జరుగుతుంది లేదా ఎవరో పెట్టారు మీరు అంటే మీరు కొనుక్కోకపోయినా ఎవరింటికో వెళ్ళారు వారు చాలా కాలం తర్వాత వచ్చేవనేసి మీకు బట్టలు పెట్టడం జరుగుతూ ఉండొచ్చు అలా కూడా అవ అవకాశం ఉన్నది ధన లాభ ధనం కూడా ధనం కూడా లాభం అంటే ఇది ఎవరు మన ఇంటికి ఎవరింటికో వెళ్తే మనకు ఊరికే బెటర్ ఇది ధన లాభం అంటే మనం చేసే వృత్తుల్లో మనకి ఎక్కువ లాభాలు రావడం కావచ్చు లేదా అమ్మకాలు విక్రయాలు క్రయ విక్రయాల్లో కావచ్చు లేదా మనం చేసే ఉద్యోగంలో ఏదో ఇంక్రిమెంట్ రావటమో లేకపోతే పాత అరియర్స్ రావటమో ఇట్లాంటివి ఏమైనా కూడా అవ్వచ్చు ఈ విధంగా ధనలాభం మొత్తం మీద మీకు ధనలాభం వచ్చే అవకాశం కనబడుతూ ఉంటుంది ధాన్య లా ధాన్యలాభం ధనలాభం ధాన్య లాభం అంటే ధాన్యలాభం అంటే అది పూర్వకాలంలో పంటలు చేరు ఉండేవి కట్టి వాటిలో పండించుకునేవారు కాబట్టి ఆ పంట బాగా దిగుబడి వచ్చి మనకి అనుకూలంగా ఉండేది అంచేత ఇక్కడ లాభాన్ని కూడా మనకి చెప్పడం జరిగింది ధాన్యలాభ యశస్త అలాగే యశహ అంటే కీర్తి కీర్తి కూడా మనకి మంచి పేరు ప్రఖ్యాతులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది ధర్మసిద్ధి ధర్మాన్ని మనం సిద్ధింపజేసుకుంటాం ఈ విధంగా సంతోషము పరోపకారం చేయటము ధర్మం సిద్ధి సిద్ధి అంటే ఏంటంటే ధర్మం చేయటం సిద్ధ అంటే ధర్మం చేయటం అంటే అదే మరి పరోపకారం చేయటం లేకపోతే ఒక పేదవారికి సహాయపడటం ఇవన్నీ కూడా అనమాట ఇవన్నీ చేయటం వల్ల ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఆరవ స్థానంలో కుజుడు ఉన్నట్టయితే ఈ విధమైన ఫలితాలు ఉంటాయని చెప్పే శాస్త్రం చెప్పింది జత మనం కేవలము ఇదివరకు కూడా చెప్పడం జరిగింది ఇదివరకు కూడా మనం కేవలము శాస్త్రము చెప్పిన దానిని చెప్పడం కోసమే మన ప్రయత్నం అండి ఇందులో నా కవిత్వం కానీ నా సొంత అభిప్రాయాలు కానీ ఇందులో ఏమీ చేర్చబడవు అలాగే బాగున్న బాగున్నట్టుగా చెప్తాము ఒకవేళ కొంచెం వ్యతిరేక ఫలితాలు ఇచ్చేవి కూడా ఉంటాయి కాబట్టి వాటిని కూడా దాన్ని ఏదో మీకు భూతద్దంలో చూపించేసి మీరు కంగారు పెట్టేసి మిమ్మల్ని కంగారు పడిపోయేటట్టు చేసే అంత ప్రసిద్ధి ఏమీ ఉండదండి ఇది ఇది కేవలము గోచార ఫలిత ఏ ఫలితమైన జాతక ఫలితాలైనా అంతే గోచార ఫలితాలైనా సరే మా మేము చెప్పబోయేది కేవలము శాస్త్రానికి సంబంధించే అంతేగాని నా అభిప్రాయాలు ఇందులో ఒక్క మాట కూడా వినపడదండి మీరు నిజంగా శాస్త్రమే చూడాలి అనుకున్నట్టయితే మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు అందుచేత ఈ విధంగా మేష రాశి వారికి ఈ విధమైన ఫలితాలన్నీ వస్తూ ఉంటాయి ఒకవేళ ప్రతి ప్రతిఫలం అంటే అనుకూల ఫలితాలు కాకుండా ప్రతిఫ ప్రతికూల ఫలితాలు ఇచ్చేటట్టయితే మీరు ఏమి శాంతులు చేసుకోవాలని కూడా చెప్పడం జరుగుతుంది ఓకే ఇప్పుడు అంతా మంచిగానే ఉన్నది అయితే దీనికి ఇంకొంచెం మంచి ఫలిత మంచి ఫలితాలు కావాలి అనుకున్నట్టయితే కుజుడికి సంబంధించినటువంటి మంత్రము లేకపోతే బీజాలు గాయత్రియో ఏదైనా చేసుకోండి నిత్య పూజలో రోజు నవగ్రహాన్ని చదువుకోండి అని మనం మా వార ఫలాల్లో మాస ఫలితాల్లో పక్ష ఫలితాలు చెబుతూనే ఉన్నాం దాన్ని మాత్రం దీ దీన్ని కూడా వర్తిస్తుందండి మొత్తం జ్యోతిష్యానికి సంబంధించి మనం సంవత్సర ఫలితాలు చెప్పినా కూడా ఏది చెప్పినా ఖచ్చితంగా అది వర్తిస్తుంది నవగ్రహాలకు సంబంధించి కానీ లేదా నవగ్రహాలకు సంబంధించి ఇతరత్రా చెప్పేవాడి ఉన్నటువంటి విష్ణు శాస్త్రనామం లేకపోతే ఈశ్వరాభిషేకం ఇత్యాదులన్నీ కూడా అన్ని అన్నిటికీ వర్తింపజేస్తుంది శుభంభూయ